ప్రేమిస్తే సినిమాలో భరత్ క్యారెక్టర్ చాలా మందికి గుర్తుండే ఉంటుంది. అలాగే ఈ ప్రేమిస్తే కథ లాంటిదే కోయంబత్తూరులోని పెరూరులో జరిగింది. కాకపోతే ఈ ప్రేమలో ఉన్న వ్యక్తి మాత్రం పిచ్చోడు కాలేదు. ఈ ప్రేమిస్తే రియల్ స్టోరీ కూడా క్రైమ్ థ్రిల్లర్ని తలపించింది. మరి ఈ స్టోరీలోకి వెళితే పేరూర్ ఎంఆర్ గార్డెన్ ఆరుముగ గౌండనూర్ ప్రాంతానికి చెందిన Aishwarya Adigalar arts science and Tamil కాలేజీలో బీకాం ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న రోజుల్లో ప్రతిరోజు కాలేజీ నుంచే నడుచుకుంటూ కాలేజీకి వెళ్లేది ఐశ్వర్య. కాలేజీకి వెళ్లే ఆ దారిలో మోటార్ వైండింగ్ షాప్ వర్క్లో పనిచేసే రతీష్ ఆమెను చూడగానే ఇష్టపడ్డాడు. మొదట ఐశ్వర్య రతీష్ తన వైపు విసిరే చూపులను పట్టించుకోలేదు. రతీష్ తీక్షణమైన చూపులు ఆమెను ఎప్పటికో తాకాయి. అతను నన్నే చూస్తున్నాడని ఆమె గ్రహించింది. కానీ రివర్స్ లుక్కులు ఇవ్వలేదు, బ్యాక్ లుక్కులు కూడా అసలు ఇవ్వలేదు. అయినా సరే ఆమె కోసం ప్రతిరోజు తన షాపు ముందు ఎదురు చూసేవాడు. ఆమె తన వైపు చూస్తుందా లేదా అని టైంకి బయటకు వచ్చి నిలబడేవాడు. అంతేకాదు, తన బైక్ పై ఆమె వెనకాల వెళుతున్నా ఏనాడు కూడా నో చెప్పలేదు ఐశ్వర్య. ఇది పాజిటివ్ సిగ్నల్ అనుకున్నాడు రతీష్. ఐశ్వర్య సైతం తన వెంట రతీష్ పడుతున్నాడని గ్రహించింది. 6 నెలల తర్వాత ఎప్పటికో తనకి వెంటపడటం నచ్చిందో లేదంటే తనని అమితంగా ఇష్టపడుతున్నాడన్న డెడికేషన్ నచ్చిందో కానీ మొత్తానికి రతీష్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బైక్ మీద ఆమె కోసం వెయిట్ చేస్తూ ఆమె కాలేజీ చుట్టూ రోజంతా తిరుగుతూ ఎంజాయ్ చేసేవాడు. ఆ తర్వాత ఒకరోజు రతీష్ మంచి చాక్లెట్తో పాటు ఒక రోజ్ ఫ్లవర్ చేతిలో పెట్టి I love you చెప్పేశాడు. ఐశ్వర్య కూడా అటు నుంచి I love you two అని చెప్పేసింది. ఇద్దరూ ప్రేమికులుగా ఏడాదిన్నర పాటు కలిసే తిరిగారు. బైక్ మీద ఐశ్వర్యను ఎక్కడికంటే అక్కడకు తీసుకెళ్లేవాడు రతీష్. ఆమెనే సర్వస్వంగా ప్రేమించాడు. బీకాం ఫస్ట్ ఇయర్కు వచ్చిన తర్వాత ఐశ్వర్య కాలేజ్ మారింది. ఆ సమయంలో కూడా ప్రతిరోజు కాలేజ్ దగ్గరకు వెళ్లి రతీష్ తన ప్రియురాలు ఐశ్వర్యను కలిసేవాడు. మధ్యాహ్నం తర్వాత తన బైక్ పై ఆమెను తీసుకొచ్చేవాడు. కాలేజీ సెలవులు ఇచ్చినా వారిద్దరూ కలుసుకునేవారు. ఒకే వీధిలో ఉంటూ ఉండడంతో ఏదో ఒక వంకతో బయటకు వచ్చేది. ఫోన్లో మాట్లాడుకునేవారు. ఎప్పుడు కలుసుకోవాలనుకుంటే అప్పుడు తన స్నేహితురాలతో ఫోన్ చేయించుకుని బయటికి వెళ్లి రతీష్ను కలిసేది. మరోవైపు ఆమెపై పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు రతీష్. ఐశ్వర్య లేకుండా తనకు జీవితమే లేదనుకున్నాడు. ఐశ్వర్య డిగ్రీ ఫైనల్ ఇయర్కు వచ్చాక ఆమెను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు. ఇదే విషయం ఆమెకు చెబితే సరేనంది. కానీ ముందు లైఫ్లో నువ్వు సెటిల్ అవ్వు, వర్క్షాప్లో పనిచేస్తే ఎలా బ్రతుకుతామని లైఫ్ లెసన్స్ కూడా చెప్పింది ఐశ్వర్య. కానీ తనకు మోటార్ వైండింగ్ నుంచి ప్రతి ఒక్క పని తెలుసు, సొంతంగా తానే ఒక వర్క్షాప్ పెట్టుకుంటానని కూడా చెప్పాడు రతీష్. నువ్వు చదువు పూర్తయ్యే సమయానికి నేను కూడా సొంత కాళ్ల మీద నిలబడతాను అని చెప్పుకొచ్చాడు. అలా వారి ప్రేమ సాఫీగా సాగుతోంది. మరో లోకంలో ఇద్దరు ప్రేమికులు విహరిస్తూ ఉన్నారు. అయితే ఒకే వీధిలో ఒకే చోట ఉన్నప్పుడు ఖచ్చితంగా దొరికిపోతారు. ఐశ్వర్య రతీష్ విషయంలో కూడా అదే జరిగింది. వారి వీధిలో జాగ్రత్తగా ఉండే వీరు కాలనీ దాటితే రెచ్చిపోయేవారు. రతీష్కు ఇష్టమైన ఐశ్వర్యకు తండ్రి అంటే ప్రేమ ఎక్కువ, అదే సమయంలో భయం కూడా ఉంది. తన తండ్రి ప్రేమిస్తే ప్రాణమిస్తాడు, లేదంటే ప్రాణం తీస్తాడని కూడా తెలుసు. అయినా జాగ్రత్తలు తీసుకొని ఇద్దరూ కలిసి తిరిగారు. ఏడాదిన్నర తర్వాత వారి లవ్ స్టోరీ బయటపడింది. ఓ రోజున సినిమా థియేటర్లో రతీష్ ఐశ్వర్య ఉండగా ఆమె బంధువులు చూశారు. రతీష్ను గట్టిగా పట్టుకుని కూర్చున్న ఐశ్వర్యను చూడగానే ఖచ్చితంగా లవర్ అని భావించారు. ఇదే విషయాన్ని ఆమె తండ్రికి చెప్పారు. ఇక ఐశ్వర్య తండ్రి శక్తివేల్ డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తి. తన బంధువులు ఐశ్వర్య వేరే వ్యక్తితో థియేటర్లో క్లోజ్గా ఉందని చెప్పినా శక్తివేల్ నమ్మలేదు. తన కూతురు మీద ఆయనకు అంత నమ్మకం. చదువులో ఐశ్వర్య పెద్ద చురుకేమీ కాదు, యావరేజ్ స్టూడెంట్. అయినా ఆమెను ఏనాడు చదువు గురించి ఇబ్బంది పెట్టలేదు. తన ఇంటి దగ్గరి కాలేజీలో ఇంటర్మీడియట్ చదివించారాయన. దూరం పంపించడం ఎందుకనేది శక్తివేల్ ఆలోచన. డిగ్రీ కూడా అంతే, తన ఇంటి దగ్గరే ఉన్న కాలేజీలోనే డిగ్రీ చదివించాడు. అదే రతీష్ ఐశ్వర్యకు ఇంకా బాగా కలిసొచ్చింది. స్టూడెంట్ మాదిరిగానే వెళ్లి హాయిగా కాలేజీ ప్రాంగణంలోనే ఐశ్వర్యతో కబుర్లు చెప్పేవాడు. వాళ్ల ప్రేమ బలంగా మారింది. కానీ తన కూతురు ఒక వ్యక్తిని ప్రేమించిందంటే ఐశ్వర్య తండ్రి శక్తివేల్ నమ్మలేదు. ఎందుకంటే ఏ తండ్రికైనా తమ పిల్లల మీద అపారమైన నమ్మకం ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. కానీ తండ్రి శక్తివేల్ ఇక్కడ తొందరపడలేదు. అసలు ఆ అబ్బాయి ఎవరు, ఏమైనా కుట్ర చేసి లోబరుచుకున్నాడా అని ఆరా తీయించుకోవాలనుకున్నాడు. రహస్యంగా తన దగ్గరి బంధువులను ఐశ్వర్య ప్రేమికుడు ఎవరో కనుక్కోవాలని చెప్పాడు. శక్తివేల్ పంపిన ఇద్దరు వ్యక్తులు రహస్యంగా ఐశ్వర్యను ఫాలో అయ్యారు. సరిగ్గా కాలేజీ పూర్తయ్యే సమయానికి ఐశ్వర్య తన ప్రియుడు రతీష్ బైక్పై వెళ్లడం గమనించారు. ఆ బైక్ను ఫాలో కాగా తన మోటార్ వైండింగ్ వర్క్షాప్కు కొద్ది దూరంలో ఆపి ఐశ్వర్యను దించాడు. ఆమె నడుచుకుంటూ ఇంటికెళ్ళింది. అతడేమో షాపులోకి వెళ్లి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఇక అందులో పనిచేసే కుర్రాడి గురించి ఓనర్తో మాట్లాడి ఆరా తీశారు. అతను నా షాపులో పనిచేసే వర్కర్ అని, నెలకు 8,000 జీతం అని చెప్పాడు. ఇదే విషయాన్ని శక్తివేలుకు చెప్పారు ఆ ఇద్దరు వ్యక్తులు. అంతే, కోపం తట్టుకోలేకపోయిన శక్తివేల్ కూతురు ఫోన్ లాక్కుని చూశాడు. అందులో రతీష్తో జరిగిన సంభాషణ కనిపించింది. కానీ పేరు మాత్రం అమ్మాయి పేరుండడం చూసి శక్తివేల్ కూతురును నిలదీశాడు. తామిద్దరం ప్రేమించుకుంటున్నామని తండ్రికి చెప్పింది. పెళ్లి చేసుకుంటారా అని అడిగాడు. అవునని చెప్పింది. తండ్రి పరువు అక్కర్లేదనుకుంటే ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపో, తరువాత వెళ్ళిపోతాను, ఇంకో 3 ఏళ్లు బజార్లో తిరిగి నా పరువు ఇంకా తీస్తాను అంటే ఒప్పుకోను. వెళ్లాలనుకుంటే ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు, ఉండాలి అనుకుంటే ఆ కుర్రాడిని మర్చిపో అని చెప్పాడు ఆ తండ్రి. కూలి పని చేసుకునేవాడిని చేసుకుని నువ్వు సుఖపడతావా? నీ బ్రతుకు హీనంగా అవుతుంది. నా మీద ప్రేమ గౌరవం ఉంటే అతన్ని మరిచిపోమ్మని నీ మీద ప్రేమతో చెబుతున్నానని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు శక్తివేల్. సరే డాడీ అంటూ నీ మాట వింటాను, నా జీవితంలో అతని మొహం చూడనని ఫోన్లో ఉన్న నెంబర్ను డిలీట్ చేసింది. దీంతో ఐశ్వర్యకు ఆమె తండ్రి శక్తివేలుకు వివాదం ఒక్క గంటలో ముగిసిపోయింది. ఇక రతీష్ మాత్రం ఎప్పటి మాదిరిగానే ఆమెతో మాట్లాడేందుకు ఫోన్ చేస్తూనే ఉన్నా కలవడం లేదు. అతని నంబర్ని బ్లాక్ చేసేసింది ఐశ్వర్య. కాలేజీకి వస్తుందేమోనని వారం రోజుల పాటు షాప్ ముందు కాపు కాశాడు. కానీ కనిపించలేదు. కాలేజీ దగ్గర ఆమె స్నేహితులను అడిగినా సరే తమకు తెలియదనేశారు.
దీంతో రతీష్ పిచ్చోడైపోయాడు. సరిగ్గా వారం తర్వాత కాలేజీకి తమ బంధువుల బైక్ మీద వెళుతూ కనిపించింది ఐశ్వర్య. వెంటనే కాలేజ్ దగ్గరకు చేరుకొని ఆమెకు ఫోన్ చేసినా కనెక్ట్ కావడం లేదు. దీంతో కాలేజ్ ముగిసే వరకు అక్కడే వెయిట్ చేశాడు. ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నించినా సరే ఆమె కనీసం మొహం కూడా చూడకుండా ఫ్రెండ్స్తో వెళ్ళిపోతుంది. రతీష్ వెళ్ళి సీరియస్గా అందరి ముందే నీకు ఏమైంది అని అడిగాడు. ఇక ఆమె పక్కకు పిలిచి, నువ్వు నన్ను మరిచిపో, నేను నిన్ను మరిచిపోయాను, నా వెంట పడద్దు, మా డాడీ చూస్తే నీకు కూడా ప్రమాదమని చెప్పింది. అతని మంచి కోరి చెప్పినా అతను అస్సలు వినలేదు, వెంట పడుతూనే ఉన్నాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఐశ్వర్య తండ్రి రతీష్ పనిచేసే షాప్ దగ్గరకు చేరుకొని వచ్చి అతనికి వార్నింగ్ ఇచ్చాడు. ఇలాంటి వాడిని షాపులో ఎలా పెట్టుకున్నావని ఆ ఓనర్కి కూడా తలంటాడు. నీ కూతురితో వాడు తిరిగితే ఊరుకుంటావా అంటూ ఫైర్ అయ్యాడు. దీంతో రతీష్ను పనిలో నుంచి తీసేశాడు ఆ సదరు ఓనర్. చివరకు కాలేజీకి కూడా సరిగ్గా వెళ్ళడం మానేసి ఇంట్లోనే ఉంటోంది ఐశ్వర్య. దీంతో పిచ్చోడైపోయి సైకోలా మారాడు రతీష్. ఏడాదిన్నర ప్రేమ తర్వాత కనీసం తన మొహం కూడా చూడడం లేదని రగిలిపోయాడు. దీంతో పక్కా ప్లాన్తో జూలై 17, 2020న రాత్రి 10 గంటలకు వెనుక నుంచి ఉన్న ప్రహరీ దూకి ఐశ్వర్య ఇంట్లోకి దూకాడు రతీష్. హాల్లోనే కూర్చొని టీవీ చూస్తున్న ఐశ్వర్య దగ్గరకు వేగంగా వెళ్ళాడు రతీష్. తనతో ఎందుకు మాట్లాడడం లేదని నిలదీశాడు. నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా అంటూ అరిచాడు. నేను నిన్ను మరిచిపోయాను, నువ్వు కూడా మరిచిపో, ముందు ఇంట్లో నుంచి వెళ్ళమని రతీష్ మీద అరిచింది ఐశ్వర్య. పైన గదిలో పడుకున్న తండ్రి శబ్దం విని కిందకు వచ్చాడు. ఆమె తండ్రి వస్తూనే నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి వస్తావరా అంటూ రతీష్ వైపు వస్తూ ఉన్నాడు. అతడిని చూసిన రతీష్ కోపంలో అప్పటికే తెచ్చుకున్న కత్తితో 3 సార్లు ఐశ్వర్య కడుపులో పొడిచాడు ఆ నీచుడు. ఐశ్వర్య తండ్రి దగ్గరకు వచ్చే లోపే వేగంగా పొడిచాడు. ఆ తర్వాత శక్తివేల్ అతడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అతని చేని కత్తితో గుచ్చి అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే ఐశ్వర్యను ఆసుపత్రికి తరలించాడు ఆమె తండ్రి. ఆ మరుసటి రోజే చికిత్స పొందుతూ ప్రాణం విడిచింది ఐశ్వర్య. తనను ప్రేమించినందుకు అలాగే తండ్రి కోసం ఆ ప్రేమను వద్దనుకున్నందుకు హత్య చేశాడు. నిజమైన ప్రేమ హత్యలను కోరుకోదు, మరొకరి బాగునే కోరుకుంటుందన్న విషయం తెలియని ఆ మూర్ఖుడు ఆవేశంలో ఐశ్వర్యను చంపేశాడు. 2 రోజుల తర్వాత నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు రతీష్ హత్య చేశాడని నిర్ధారించారు. సాక్ష్యాలను సేకరించి కోర్టు ముందుంచారు అధికారులు. రతీష్కు ఉరిశిక్ష పడే అవకాశం ఉందంటున్నారు పోలీసులు. కానీ రతీష్ మాత్రం నన్ను మోసం చేసిన ఐశ్వర్యకు ఇదే తగిన శిక్ష అని పోలీసుల ముందే అనటం అందరినీ ఆశ్చర్యపరిచింది. మరి నిన్నే నమ్ముకున్న నీ తల్లిదండ్రులకు ఏం చెబుతావు? మీ అమ్మా నాన్న కంటే నిన్ను వద్దనుకున్న అమ్మాయి ఎక్కువ, నీకోసమే బ్రతుకుతున్న మీ నాన్న కోసం ఏం చెబుతావంటే ఆ మూర్ఖుడి నుంచి సమాధానం రాలేదు. ఎదిగిన కొడుకు జీవితాంతం జైల్లో ఉంటే వారికి ఎంత బాధో తెలుసా? నువ్వు తెలియక ఆవేశంలో చేసుండొచ్చు, నువ్వు ప్రేమికుడివి కాదు హంతకుడివి అని పోలీసులు రతీష్కు చేవాట్లు పెట్టారు. నా ప్రేమ మీకు తెలియదు సార్, అయినా అమ్మాయిలు అంతే సార్, గుండెల మీద ప్రేమ గీతలు గీసి ఆ తర్వాత వద్దనుకుని చెరిపేసుకుని పోతారు అని ప్రేమిస్తే సినిమా డైలాగులు చెప్పాడు రతీష్. అతని మాటలు విని నువ్వు సైకోలా మారావు, నీ మెదడు పనిచేయడం లేదు, బయటి ప్రపంచం ఎంత అందంగా ఉందో తెలియక చిన్న చిన్న ఆనందాలకు మీ యువకులు బానిసలవుతున్నారు, ఇకనైనా అమ్మా నాన్న మీద ప్రేమ పెంచుకో, అది ఎంత గొప్పదో నీకే తెలుస్తుందని ఓ అధికారి విచారణ సందర్భంగా చెప్పాడు. ఎంత చెప్పినా ఏం చేసినా రతీష్కి పడే శిక్ష మాత్రం ఎవరూ ఆపలేరు. నిజమైన ప్రేమ ఎదుటి వారి ఆనందాన్ని కోరుకుంటుంది. సైకోల ప్రేమే ఇలా మూర్ఖత్వంగా ఉంటుంది. మరి రతీష్ ప్రేమపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.